హాయ్ అండి, మమ్మల్ని ఆదరిస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలండి. మీ ఆదరణ వల్ల మేము యూట్యూబ్ ఛానల్ని సక్సెస్ఫుల్గా రీచ్ అయ్యాము. Thank you for support. మీది మావి ఫ్యామిలీ కంటెంట్ వీడియోస్ కదండి, మీరందరూ గేమ్స్ మాత్రమే బాగా సపోర్ట్ చేశారండి. ఈయన డ్యాన్స్ యాక్చువల్లీ ఈయన కోసం పెట్టాం మేము యూట్యూబ్ ఛానల్. సో మా ఫ్యామిలీ మొత్తం ఇన్వాల్వ్ అవ్వాల్సి వచ్చింది తను ఒక్కడి కోసం. మాకు ఇవాళ యూట్యూబ్ నుంచి యాడ్సెన్స్ది పిన్ కోడ్ వచ్చిందండి. అందుకే ముందుగా మా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కంగ్రాచులేషన్స్ సార్, కంగ్రాచులేషన్స్ అమ్ము, కంగ్రాచులేషన్స్ గోకుల్. ఇతను వచ్చేసి నా పెద్ద కొడుకు, ఈయన మా చిన్నోడు. స్కూల్ నుంచి అట్లే వచ్చాడండి, పాపం స్కూల్ నుంచి వచ్చేసాడు. అందరూ తిను మా చెల్లెలు. ఏ నీకు ఎలా ఉంది వచ్చినందుకు?
చాలా హ్యాపీగా ఉందక్క.
నీకు కన్నయ్య?
చాలా హ్యాపీ ఉంది.
నీకు నాన్న?
చాలా హ్యాపీగా ఉంది.
Thank you for support అండి. మా ఛానల్ వచ్చేసి ఏడిఎస్ డ్యాన్స్, ఈయనది వచ్చేసి గోకుల్ రెడ్డి డ్యాన్సర్ అని ఉంటుంది. మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇన్స్టాగ్రామ్ వచ్చేసి గోకుల్ రెడ్డి ఏడిఎస్ డ్యాన్సర్ అని ఉంటుంది, దాన్ని ఫాలో కొట్టండి. అండ్ కామెంట్స్, షేర్స్ చేయటం వల్లే మేము ఇప్పుడు మాట్లాడుతున్నాం మీ అందరితోటి. సో మీ సపోర్ట్ ఇలానే మా మీద ఉండాలని ఆశిస్తున్నా నేనైతే. ఎందుకంటే మేము స్టార్ట్ చేసినది పిల్లల కోసమేనండి. పిల్లల వరకు వస్తుంది ఇన్కమ్ అనేసి స్టార్ట్ చేసాం. బట్ మేము అనుకున్న దానికంటే మేము తొందరగానే అంత 3 మంత్స్ లోపల రీచ్ అయిపోయిందండి మా ఐడి. దానికి కారణం మా చెల్లెల సపోర్టు. నేను చాలాసార్లు అడిగా రా చేద్దాం రా చేద్దాం అని, తనే రాలేదు. చాలాసార్లు రిక్వెస్ట్ చేశాను నేను తనని.
అయినా రాక తప్పలేదు, వచ్చేసాను.
జస్ట్ మేము పెట్టిండే చాలాసార్లు అండి, 2 ఇయర్స్ నుంచి అడుగుతున్నా రావరు స్టార్ట్ చేద్దాం యూట్యూబ్ ఛానల్, రావరు స్టార్ట్ చేద్దామని. లేదు నేను రాను, కామెంట్స్ కోసం కామెంట్స్కి ఎదబడి రాలే మా చెల్లెలు. కానీ తను మంచి ఆర్టిస్టు, మంచిగా యాక్టింగ్ చేస్తుంది. అందరూ చేస్తారండి పాపం,
అందరికీ అన్ని స్కిల్స్ ఉన్నాయి.
అందరికీ అన్ని స్కిల్స్ ఉన్నాయి. బట్ ఏమంటే భయం, ఒక భయం వల్ల యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయలేదు.
యూట్యూబ్ అని
కానీ బట్ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత ఫ్యామిలీ కంటెంట్స్ పెట్టడం వల్ల బాగా రీచ్ అయినాయండి. ఓన్లీ గేమ్స్, అవి కూడా ఏంటివి మేము చిన్నప్పుడు ఏమేమి ఆడినామో అవి మాత్రమే తీసామండి. ఇంకా చాలా ఉన్నాయి గేమ్స్. ఇప్పుడు ఈయన 10th class, ఈయన 9th అట్లున్నారండి. పిల్లలకి టైమింగ్స్ అస్సలు కుదరడం లేదండి. ఉన్న టైంలో ఒకటే వీడియోలు షూట్ చేసుకోవాలా, అప్లోడ్ చేసుకోవాలా. లాంగ్ లెంత్ వీడియోలు పెట్టడానికి కూడా మాకు టైం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ పిల్లలు హాలిడేస్లోనే దొరుకుతారు. అన్నిటికంటే బిగ్గెస్ట్ హ్యాపీనెస్ ఏంటంటే ఇది రావటం. దీనికోసం మా చెల్లెలు, నాకంటే మా చెల్లెలు బాగా ఎదురు చూసింది, ఎప్పుడొస్తుంది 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 అని.
ఓపెన్ చేయక్క.
సో ఇది ఏం చూపితే ఏమవుతుందని భయం వేస్తుంది.
కాదు, సైజ్ సరిపోతుంది.
ఉన్నాను, నువ్వు తీనన్న గోకు.
అది తన మీదనే ఉండాలనేసి.
చిన్న చిన్నగా.
ఏమవుతుంది?
ప్లీజ్ అండి, ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేయండి, మమ్మల్ని ఆదరించండి.
ఇలాగే సపోర్ట్ చేయండి.
మేము మంచి మంచివి ఓన్లీ మేము చిన్నప్పుడు ఆడిండేటివి, మా చిన్నప్పుడు మేమేం చేసేసాము
చూపించదు. అది వాళ్ళకి చూపించద్దు. నెంబరు ఇలా ఓపెన్ చేసిండేది వెనక పక్క నింపి చెప్పి.
ఓపెన్ చేసేసాం. మేము వచ్చేసి సక్సెస్ఫుల్. నిజంగా చాలా ధన్యవాదాలండి మీ అందరికీ. మేము ఇంత రీచ్ అయినాం మా ఫ్యామిలీ అంటే కేవలం మీ వల్లే అండి, కేవలం మీ వల్లే. మమ్మల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. కేవలం మేమైతే మా పిల్లల భవిష్యత్తు కోసమే స్టార్ట్ చేసామండి, ఎడ్యుకేషన్ పరంగా మాత్రమే.
ఎడ్యుకేషన్.
ఎందుకంటే ఇంట్లో మేము హౌస్ వైఫ్స్ అండి. మాకేం వేరే మేమేం పెద్దగా చదువుకోలేదు అండ్ మేమేం పెద్ద ఎడ్యుకేటెడ్ పీపుల్స్ కూడా కాదు. ఏదో మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్, పిల్లల ఎడ్యుకేషన్ బాగుంటుంది, ఏదో ఒకటి స్టార్ట్ చేయాలి, మాకేం తెలియదు కాబట్టి. అండ్ ఎవరు సపోర్ట్ లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇలా చేస్తే మంచిగా ఉంటుంది, ఇలా వెళ్తే మంచిగా ఉంటుంది అని చెప్పేవాళ్ళు సపోర్ట్ లేదండి ఫస్ట్ ఆఫ్ ఆల్. బట్ మేమేదో మా పిల్లప్పుడు ఆడిన ఆటలు మాత్రమే ముందుకు తీసుకెళ్ళాలనేసి ఒక సంకల్పంతో నేను నా చెల్లెల్ని ఫోర్స్ చేయడం వల్ల మా చెల్లెలు పాపం నా కోసం అండి, నిజంగా అంటే తిడతారు, కామెంట్స్ పెడతారు పెడతారు అని భయపడుతూనే వచ్చింది. ఇంకా మా వీళ్ళైతే అస్సలు సపోర్ట్ చేయరండి, బిగ్గెస్ట్ అండి. వీళ్ళ కోసమే మేము కష్టపడుతున్నాం, అస్సలు సపోర్ట్ చేయరు మా పిల్లలు. ఈయనైతే డ్యాన్సర్ అండి, మీకు ఆల్రెడీ తెలిసింటుంది. ఇన్స్టాగ్రామ్లో ఏడిఎస్ డ్యాన్సర్ అని కొడితే చాలండి, ఈయన మంచి డ్యాన్సరు. పెట్టినది ఈయన కోసం, కానీ మేమందరం చేస్తున్నాం మా కోసం. పెట్టిండే ఛానల్ అయితే ఈయన పేరే ఉంటుందండి, Gokulreddy. ఆ డ్యాన్స్ వీడియోలు అప్లోడ్ చేస్తుంటాం యూట్యూబ్లో. తర్వాత నిదానంగా ఫ్యామిలీ కంటెంట్స్ అని అవ్వని ఇవ్వని కొంచెం హిట్ అయిపోయిందండి ఛానల్ అయితే. Thank you for support all of you. మీ వల్ల మేము ఇంకా ఎక్కువ చేయాలని ఆతృత మా పాపకి. ఇంతకుముందు అయితే వీడియోలు అంటే ఆ వద్దు అనే పాప, మీరు సపోర్ట్ చేయడం వల్ల అక్క రాక తొందరగా ఊరికి రాక ఊరికి రాక అంటుంది. మేము అనంతపూర్ నుంచి మళ్ళీ మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ వీడియో షూట్ చేసుకొని మళ్ళీ ఇక్కడికి రావాలండి, అంతేనా? Thank you వారు, నీ సపోర్ట్ లేనిది నేను ఎప్పుడూ ముందుకు పోలేను.
మెయిన్ నువ్వే అక్క, మెయిన్ రోల్ మా అక్కే, కెమెరామ్యాన్, ఎడిటింగ్ అన్ని అక్కే. మేము వెనకుంటాము, ముందుండేది అంతా మా అక్కనే.
ఎందుకంటే పిల్లల కోసం చేయాలి కదా అండి, ఏదో ఒకటి కష్టపడాలి. ఇంట్లో మగవాళ్ళే కష్టపడాలి అంటే కష్టం. అందుకే మా పిల్లల కోసం, ఇంకో వీళ్ళ కోసమే ఎన్ని చేస్తున్న వీడియోస్ కంటే రారండి. వీడియోలు పెడితే కెమెరా ఇట్లా స్టార్ట్ అంటే చాలు ఎక్కడ ఉరుకుతారో కూడా తెలియదు, పట్టుకొచ్చుకొని చాలు అవుతుంది.
Thank you for support అందరికీ. మాకైతే వచ్చేసింది. మేము తొందరగా సిల్వర్ బటన్ కోసం వెయిట్ చేస్తున్నా. నేనైతే చాలా వెయిట్ చేస్తున్నా ఇప్పుడు, ఒకప్పుడు లేకపోయింది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, తొందరగా ఫాలో కొట్టండి. ఇన్స్టాగ్రామ్లో అయితే గోకుల్ ఐడి ఫాలో కొట్టండి, యూట్యూబ్లో అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ ఎవ్రీవన్, మీ సపోర్ట్ ఉంటేనే చిన్న చిన్న మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ముందుకు వెళ్ళగలవండి. ఏదో వాళ్ళకున్న చిన్న చిన్న కంటెంట్ని మీరు సపోర్ట్ చేయడం వల్ల ప్రతి ఒక్కరూ జాబ్ హోల్డర్స్ బతుక్కోగలరు. చిన్న చిన్న ఫ్యామిలీస్ అండి, మేము చిన్న చిన్న ఫ్యామిలీస్ సెటిల్ అవుతాయండి. పిల్లలకి ఏ ఇబ్బంది లేకుండా కేవలం చదువు కోసం, ఎడ్యుకేషన్ కోసం, వాళ్ళు అనుకున్న వాళ్ళు అనుకున్న గోల్స్ మేము రీచ్ చేయడానికి మాత్రమే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసామండి. వేరే ఇంటెన్షన్ అయితే అస్సలు లేదు మాకు. బట్ ఏమో మీరందరూ సపోర్ట్ చేయాలని ఆశిస్తున్నాను. Thank you for everyone, thank you for support. ఇప్పటివరకు సపోర్ట్ చేశారు, ఇలానే సపోర్ట్ చేయాలని హార్ట్ఫుల్గా కోరుకుంటున్నానండి. ఏం మీరు చెప్పరా? చెప్పు, అడుగు. సపోర్ట్ ఫర్ ఎవ్రీవన్ ఇట్లా ఉంటుందండి మా పిల్లలతో వీడియో షూటింగ్ అప్పుడు. మాట్లాడండి అంటే అసలు హా ఏం మాట్లాడాలి, హా ఏం మాట్లాడాలి అంటారు. Thank you నాన్న, thank you Kannayya. Main ఈయన నా కొడుకు అండి, ఈయన మా చెల్లెల కొడుకు, మా బంగారాలు. ఇంకా మా పిల్లలు ఇద్దరు మిస్ అయినారు. ఒకటి మా అమ్మాయి, తర్వాత మా చెల్లెల కూతురు. తనకైతే హెల్త్ ఇష్యూ ఉందని ఇంటికి వెళ్ళింది పాపం, చెవు నొప్పి అని నా కూతురు పెద్ద పాప. చిన్నమ్మాయి ఇప్పుడే స్కూల్ నుంచి వచ్చింది, ఫ్రెష్ అప్ అవుతుంది, అందుకే తను రాలేదు, అందుకే చూపించలేదు. నెక్స్ట్ వీడియోలో ఫ్యామిలీ వీడియోస్, ఫ్యామిలీ కంటెంట్స్ తీస్తామండి వీడియోస్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆదరించండి. మంచి మంచివి కంటెంట్స్ తీసి పోస్ట్ చేస్తామండి, అప్లోడ్ చేస్తాము కేవలం మీకోసమే. మేమైతే సిల్వర్ బటన్ కోసం రీచ్ అవ్వాలి, అందుకు 1 lakh subscribers కావాలి. సో ప్లీజ్ త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చిన్న చిన్న కుటుంబాలని ఆదరించండి, మా ఛానల్ అనే కాదు ప్రతి ఒక్కరి ఛానల్ని ఆదరించండి. ఎందుకంటే చిన్న చిన్న వాళ్ళండి, బతకాలి కదా. So thank you for everyone. Subscribe and share, comment ప్రతి ఒక్క వీడియోకి చేయండి ప్లీజ్ అండి. బాయ్.